గృహస్థాశ్రమంలో ఉండి అంబరీషుడు సాధించిన విజయానికి మనమందరం పొంగిపోయి అంబరీషుడి పాదాలకి వెయ్యి నమస్కారాలు చెయ్యాలి ఆ మహానుభావుడు తదనంతరం మనందు తపస్సు చేసి ఈశ్వరుడి యొక్క పునరావృత్తి రహిత శాశ్వత నారాయణ సాయుధ్యమును పొంది తరించినాడు కొడుతూ ఉంటాడు ఇస్తుంటాడు ఇది ఆయనకున్న ఉన్న లక్షణం అందుకే చాలా మందికి ఇచ్చేసాడు ఇలాంటి శాపాలు ఇంద్రుడికి ఇచ్చేశాడు ఒకసారి కానీ బుద్ధి చెప్తుంటాడు మహాభారతానికి అసలు ఆది ఆయనే కదండి కర్ణుడు పుట్టడానికి శాపం కాబట్టి ఏమైపోయింది అంటే వరం ఇచ్చినా అలాగే ఉంటుంది నీకు కావలసిన పిల్లలు పుడతారని చెప్పి కన్యగా ఉన్న కుంతికి వరం ఇచ్చాడు సూర్య భగవాను ఉపాసన చేసింది కర్ణుడు పుట్టుకొచ్చాడు అక్కడి నుంచి అసలు భారతం మొదలైంది కర్ణుడు లేకపోతే దుర్యోధనుడికి ధైర్యమే లేదు సరే అది వేరే విషయం ఇప్పుడు భారతం మనకెందుకు అందుకని ఏమైంది అంటే ఆ కందలిని కాల్చాడు ఆవిడ కాల్చడం అంటే ఉగ్రంగా చూస్తే భస్మమైంది ఒకనాడు ఔరుడికి కోరిక పుట్టింది నా కూతురు ఎలా ఉందో చూసొద్దామనిపించి అల్లుడి ఇంటికి వచ్చాడు ఈయన గబగబా కమండలం పట్టుకు వస్తున్నాడు నీళ్లుచ్చుకుంటారా అంటున్నాడు బాగున్నారా మాయగారు అంటున్నాడు అమ్మాయి ఏదయా అంటే చెప్తానండి చెప్తానండి అంటున్నాడు ఆయనకు అనుమానం వచ్చింది ఏదో కోపం వచ్చేసిందేమో అల్లుడికని ఒక్కసారి దివ్య దృష్టితో చూశాడు భస్మమైపోయింది వరాలు ఇచ్చాడని గ్రహించాడు నేను కన్యాదానం చేసినప్పుడు చెప్పాను నా పిల్ల అవివేకని నేను సర్దుకుంటానని కన్యాదానం పుచ్చుకున్నావు కోపం వచ్చి భస్మం చేశావు కాబట్టి నీకు నేను శాపం ఇస్తున్నాను ఒక రాజు చేతిలో ఒక రాజర్షి చేతిలో ఎంత ఘోరావమానం పొందుతావంటే నీ తప్పు లోక లోకములలో చెప్పుకుంటూ పరిగెడుతూ అందరికీ చెప్పుకుని ఘోరావమానమును పొందదవుగాక అని చెప్పించాడు ఆ శాపం ఇప్పుడు అనుభవంలోకి రావాలి కాలము తెలుసున్నవాడు కాబట్టి అంబరీషుడి జోలికి వస్తున్నాడు కాబట్టి దుర్వాసో మహర్షి శ్రీమన్నారాయణుడి చక్రాన్ని అంబరీషుడి ఇంట్లో పెట్టాడు అందుకని అవమానము పొందాడు అందుకే అప్పటి వరకే ధ్యానం చేసి ధ్యానము నుంచి బయటికి వస్తాడు ఇప్పుడు దీంతో మీరు సమన్వయం చేసుకోండి అంబరీషోపాఖ్యానాన్ని కాబట్టి క్రోధం ఒక్కటి ఉంటే ఎంతటి దాన్ని ఎలా పాడు చేసింది కాబట్టి ఆ క్రోధమొక్క దాన్ని పక్కన పెడితే తపస్సులో ఎంత కిందనున్నవాడైనా అంబరీషుడు ఏ స్థితిని పొందాడు గృహస్థాశ్రమంలో ఉండి అంబరీషుడు సాధించిన విజయానికి మనమందరం పొంగిపోయి అంబరీషుడి పాదాలకి వెయ్యి నమస్కారాలు చెయ్యాలి ఆ మహానుభావుడు తదనంతరమునందు తపస్సు చేసి ఈశ్వరుడి యొక్క పునరావృత్తి రహిత శాశ్వత నారాయణ సాయుధ్యమును పొంది తరించినాడు అని పరమ పవిత్రమైన అంబరీషోపాఖ్యానాన్ని పూర్తి చేసి చక్కగా మనం అందరం ఒక్కసారి భగవన్నామని చెప్పుకుని బయలుదేరుదాం ప్రతిరోజులాగే ఆశ్రత పక్షా గోవింద గోవిందరి గోవిందోకలనందన గోవిందరుమల మాసా గోవిందోవిందరి గోవిందోకుల నందన గోవింద శ సాయి గోవిందోవిందరి గోవిందోకుల నందన గోవింద ఆనందూపా నీరజ నీరజనాభ గోవిందీరజ నా హరి గోవిందో గోకుల నందన హరి నందన గోవింద హరి గోకుల నందన గోవింద అయ్యవారి యొక్క రక్షణ సామర్థ్యం చూసి అసలు పొంగిపోయేది ఎవరో ఒక అండి అమ్మవారు ఈ కథ చెప్పుకుంటుంటే విని చూసారా మీ గొప్పతనం పిల్లలు ఎలా వింటున్నారో పాత తొమ్మిది అయిపోయినా ఓ చేత కాని వాడు చెప్తుంటే అని ఇలా మీ వంక చూసి అయ్యవంక చూసి మీ వంక చూసి అయ్య వంక చూసి అమ్మవారు ముందు పొంగిపోతుంది వాళ్ళ ఆ తర్వాత ఆ చాలేదు పొగిడావు ఇది నాకు అలవాటైన విషయమే కదా అని ఇద్దరు ఏకాంత సేవ కెడతారు పొంగిపోయి మన గురించి చెప్పుకుంటావు కష్ట నివారణ గోవింద గోవిందరి గోవిందోకుల గోవిందరి గోవిందోకుల గోవిందా పాప విమోచన గోవిందోవిందరి హరి గోవిందా గోవిందరి గోవిందోకుల గోవిందా గోవిందామన భగురామ గోవిందోవిందరి గోవిందోకుల నందన గోవిందేణుగన ప్రియ గోవిందోవిందరి గోవిందోకుల నందన గోవిందేంకటరమణ హరి గోకుల గోకుందన గోవింద రక్షక గోవింద గోవింద హరి గోవింద గోకులనందన సర్వం శ్రీ ఉమామేశ్వర పరబ్రహ్మార్పణమస్తు రేపు శ్రీకృష్ణ జననం ఏకాదశి తిథి స్వస్తి